Hi to all, welcome to Kinnera vlogs. ఈరోజు మనం ఈజీగా సోప్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సోప్కి కావాల్సిన పదార్థాలు: soap base hundred grams, aloe vera gel one tablespoon, Evion capsules two and rose water one tablespoon. Soap base మనకి కోకోనట్ మిల్క్ బేస్లో ఉన్న సోప్ బేస్ తీసుకోవాలండి. తీసుకుని సోప్ బేస్ని చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపించిన దానిలా చేసుకుని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. అలాగే రోజ్ వాటర్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రోజ్ వాటర్లో ఏవియన్ ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ని కట్ చేసి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. రోజ్ వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అలోవెరా జెల్ని కూడా మనం ఈ rose water and vitamin E capsule వేసుకున్న మిక్సర్లో మిక్స్ మిక్స్ చేసి తీసుకోవాలి. ఎటువంటి లమ్స్ లేకుండా అలోవెరా జెల్ దీంట్లో బాగా మిక్స్ అయ్యేలాగా తీసుకుని మనం దీ ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించినట్లుగా బాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక స్టీల్ బౌల్ తీసుకుని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న సోప్ బేస్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ సోప్ బేస్ నుండి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఇది కోకోనట్ మిల్క్ బేస్లో ఉన్న సోప్ బేసే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న దాన్ని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ వేసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న సోప్ బేస్ బౌల్ని డబుల్ బాయిల్ మెథడ్లో బాగా ఎటువంటి లమ్స్ లేకుండా మెల్ట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నట్టుగా మెల్ట్ చేసి తీసుకోవాలి. ఇలా మెల్ట్ చేస్తున్నప్పుడు మనం మనకి ఎటువంటి లమ్స్ లేకుండా చూసి తీసుకుంటే సోప్ అన్నది చాలా బాగా వస్తుంది.
అంతేకాదండి, ఈ సోప్ బేస్ని ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. చూసారు కదండి, ఇలాగ బాగా లిక్విడ్ ఫామ్లో మెల్ట్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ అయిన సోప్ బేస్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న aloe vera, Evion capsules and rose వాటర్తో చేసుకున్న ఈ పేస్ట్ని ఈ మెల్ట్ అయిన సోప్ బేస్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇదంతా మనకి బాగా మెల్ట్ అయ్యేలా మిక్స్ చేసుకుంటే సోప్ అన్నది చాలా సాఫ్ట్గా వస్తుందండి. నెక్స్ట్ సోప్ మౌల్డ్ ఒకటి తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి గ్రీస్ చేసుకోవాలి. ఏదో ఏదైనా పర్లేదండి, బాదం ఆయిల్, కోకోనట్ ఆయిల్, మీ దగ్గర ఏది ఉంటే అది. దాంతో మనం సోప్ మౌల్డ్ని గ్రీస్ చేసుకుని పెట్టుకుని మెల్ట్ చేసుకుని ఉంచుకున్న సోప్ లిక్విడ్ని ఈ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ అయిన సోప్ బేస్ని మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫోర్ టు ఫైవ్ అవర్స్ అట్లా ఉంచేయాలి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత మనకి మౌల్డ్లోంచి సోప్ని అన్మౌల్డ్ చేస్తే సోప్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఒకవేళ మీకు మెత్తగా అనిపిస్తే దీన్ని తీసి డీప్లో పెట్టుకుని యూజ్ చేయొచ్చు. చూసారు కదండి, ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత మనకి సోప్ అన్నది ఇలా వచ్చింది. అంతేనండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే మనం ఈ అలోవెరా సోప్ని చేసుకోవచ్చు. దీనివల్ల మనకి స్కిన్ అన్నది గ్లోగా, మాయిశ్చరైజర్గా ఉంటుంది అండ్ కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి, స్మూత్గా కూడా ఉంటుంది. ఇది సిక్స్ మంత్స్ వరకు స్టోర్ అయి ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎవరైనా యూస్ చేయొచ్చండి. దీనివల్ల మనకి పింపుల్స్ అనేవి రెడ్యూస్ అవుతాయి, స్కిన్ అనేది చాలా షైనీగా కూడా ఉంటుందండి. Thank you అండి.